ఇవాళ మువ్వంకాయ వండుకుందాం రండి. మువ్వ మువ్వంకాయకి ఇలా నాలుగు వక్కల్లాగా ఇలా కోసుకోవాలి. బట్ ఈ తోక ఇలా ఇంటాక్ట్గా ఉండాలి. ఇదేమో శనగపిండి, ఉప్పు, కారం, జీలకర్ర అండ్ నువ్వుల నూనె కలిపి ఇలా చేశాను. ఇందులో కొంచెం ఇప్పుడు కొబ్బరి వేస్తాను. నా దగ్గర ఫ్రెష్ కొబ్బరి లేదు, అందుకని ఫ్రోజన్ కొబ్బరిని ఒక థర్టీ సెకండ్స్ మైక్రోవేవ్లో పెట్టి తీసుకొచ్చా. ఇప్పుడు దీన్ని ఈ శనగపిండి, ఉప్పు, కారం, జీలకర్ర మరియు నువ్వుల నూనె వేసిన పొడిలో కలుపుతున్నా. వేరుశెనగ నూనె కూడా వేసుకోవచ్చు. ఇలా కూరుకోవాలి దీంట్లో. కారం పెట్టడం అయిపోయిందండి. ఇప్పుడు నాన్ స్టిక్ ప్యాన్లో నూనె వేడి చేసుకుని ఇవన్నీ వేసి మూత పెట్టి మగ్గనిద్దాం. ఇంతేనండి, పావు గంటలో మువ్వంకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. వేడి వేడి అన్నంలో మువ్వంకాయ వేసుకుని అప్పటికప్పుడు కోసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది అనుకుంటా. ముదిరి ముదిరిపోతే పచ్చడికి వాడుకోవాలి ఇంకా. Thank you for watching. నాలుగు వంకాయలు కుమ్మేశానండి, చాలా బాగుంది. ఇదిగో మళ్ళీ నాలుగు వంకాయలు వేసుకున్నా. Must try.